కడిగినావా మంచిగా? నీళ్ళు పోసినావా ఇంట్లో?
వేయలే.
అది నూనెలో ఫ్రై, నూనెలో వేస్తారా ఉప్పు కారం కూడా? కడిగినావా మంచిగా? నీళ్ళు పోసినావా ఇంట్లో?
వేయలే.
నీళ్ళు పోయిందో ఉడుకుతుందా? బోటి ఉత్తిదే ఉడకబెడుతుంది. ఎన్ని విజిల్స్ రావాలి మమ్మీ? మూడు విజిల్సా? వాటర్ పోయకుండా మరి ఎట్లా ఉడుకుతుంది?
ఉడికిపోయి అలానే వాటర్.
వాటర్ అవుతాయా? మూడు విజిల్స్ వచ్చినాక మళ్ళీ ఓపెన్ చేయాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు కుక్కర్ని దించుకోవాలంటే అప్పటికి ఉడికిపోతుంది.
కిందనే పడు, చెంప కొడుకు ఇట్ట పడితే ఆడ కింద పడతావు.
ఇంకొంచెం వెయ్యి.
చాలు, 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 చాలు.
పిల్లగాడు ఇవి అంతే వీడు పెట్టు, అన్ని చదువుతుండు బిందెలాగా అన్ని అది పెట్టి దంచిండు.
ఏంది పెట్టి?
బెల్లం కట్టి పెట్టి.
పెద్దగా అవుతుండగా ఇక అన్నీ అందుతాయి. బోటి ఉడికిద్దా బచ్చిక?
ఉడికింది. మెత్తగా ఉడికింది.
మెత్తనా? మా బోటిలా ఈరోజు. మీరేం చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే దోసకాయ వేసుకుంటాము. ఫస్ట్ నూనె పోసిన తర్వాత ఇందులో ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ. ఏం చూస్తావు అమ్ములు నువ్వు? వంటకాడికి వస్తే చాలు, ఎత్తుకో, ఎత్తుకో, ఎత్తుకో. ఇందులోకి అల్లం పేస్ట్, ఉల్లిగడ్డ ఫ్రై అయినాక రెడ్ కలర్లో ఫ్రై కావాలి మంచిగా. అయినాక అల్లం పేస్ట్ వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి.
ఏం చూస్తున్నావు? అయ్యో, అయ్యో. అయ్యా. ఆ? నీళ్ళు పంపిస్తావు.
అల్లం పేస్ట్ మంచిగా అయినాక అందులో కొంచెం పసుపు.
నీళ్ళు అంతే.
పసుపు ఫ్రై అయినాక డైరెక్ట్ ఇవేనా ఇక? బోటి. మరి దోసకాయలు ఎప్పుడు వేస్తావు?
ఇలా.
లాస్ట్కా?
కారం వేసినాక.
ఇవి మంచిగా మెత్తగా అయినాయి. ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మాది చిన్న మేకనే ఉన్నట్టుంది, అందుకే తొందరగా ఉడికిపోయినాయి మూడు విజిల్లకే. ఇదండి.
ఎంత బాగా వచ్చినాయో మిగతావి. ఇవి నూనెలో ఫ్రై అయినట్టు కావాలి కదా. ఫ్రై అయితేనే జర పచ్చి వాసన లేకుండదు. ఫ్రై కాకుండా అట్లనే వేస్తే జర పచ్చి పచ్చి వాసన వస్తుంది. అది నూనెలో ఫ్రై, నూనెలో వేస్తారా ఉప్పు కారం కూడా? మంచిగా నూనె ఫ్రై అయినాక ఉప్పు కారం వేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసినాక ఇప్పుడు దోసకాయలు వేయాలా? వాటర్ ఇవి మునిగే వరకా, బోటి మునిగే వరకు. ఉప్పు కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వాటర్ అయితే ఈ బోటి అనేది మునిగే వరకు కొంచెం ఎసరు ఉంటేనే బాగుంటుంది కదా బోటీలో, అందుకోసమే అట్లా. ఆల్రెడీ ఉడకబెట్టినాము, కొంచెం ఉడికిపోతే అయిపోతుంది ఇది. దోసకాయలు లాస్ట్కి వేస్తుంది. దోసకాయలు ఉడికేంతసేపు ఉంచుకుంటే చాలు కదా ఇక పొయ్యి మీద. దోసకాయలు ఉడికేలోపు అది కూడా దగ్గర పడుతుంది.
ఎక్కువైనాయి దోసకాయలు.
ఇక మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు అట్లా పెట్టేసి కొబ్బరి పొడ కొద్దిగా అంతే
అది పొడి పొడి బంద్ చేసి కొత్తిమీర.
అయిపోయిందా, ఉడికిపోయింది. ఇక కొత్తిమీర వేసేసి, ఈ పొగకి ఏం కనిపిస్తలేదు.
అన్నం దీని మీద పెట్టు అక్కడ.